మామ, Rinku Singh బ్యాట్ నుండి తుఫాన్ ఇన్నింగ్స్ వచ్చేసింది. దీంతో T20 number 1 batter Surya Kumar Yadav పేరు మీదున్న రెండు రికార్డులు బద్దలైపోయాయి. అవును మామ, T20 format కా బాద్షా Surya Kumar Yadav అట్లాంటి స్కైకి చెందిన రెండు రికార్డులని బ్రేక్ చేసిండు Rinku Singh. జింబాబ్వే తోటి సెకండ్ T20 bat తోటి వీర విహారం చేసిండు. హాఫ్ సెంచరీ చేయలేకపోయిండు, అయినా 200 పైన స్ట్రైక్ రేట్ తోటి విధ్వంసం అయితే సృష్టించేసిండు. రింకు ఈ మ్యాచ్ లా జస్ట్ 22 బాళ్ళలోనే 5 సిక్స్లు 2 ఫోర్లతోటి 48 రన్లు దంచి పడేసిండు. ఆ స్ట్రైక్ రేట్ ఒకసారి చూడండి మామ, 218.18. ఈ బీభత్సమైన బ్యాటింగ్ తోటే సూర్య రికార్డులని బద్దలు కొట్టిండు. అదేంటంటే టీమిండియా నుండి ఫైనల్ ఓవర్లా, అదే 20th ఓవర్లా హైయెస్ట్ స్ట్రైక్ రేట్ కలిగిన బ్యాటర్ గా రికార్డు సృష్టించిండు Rinku Singh. Rinku Singh final over strike rate 336.36. ఇక ఈ లిస్ట్ లా Surya Kumar Yadav సెకండ్ ప్లేస్ లోకి వచ్చేసిండు. సూర్య స్ట్రైక్ రేట్ 321.43. ఆ తర్వాత రోహిత్ శర్మ 254.84 స్ట్రైక్ రేట్ తోటి థర్డ్ పొజిషన్ లో నిలిచిండు. ఇదే కాదు మామ, 19th and 20th over లో అత్యధిక సిక్స్లు బాదిన ఇండియన్ క్రికెటర్స్ లిస్ట్ లో సూర్యాని ఫిఫ్త్ పొజిషన్ లోకి నెట్టి ఫోర్త్ పొజిషన్ ని కైవసం చేసుకున్నాడు Rinku Singh. ఈ లిస్ట్ లో ఫస్ట్ పొజిషన్ లో ఉన్నాడు హార్దిక్ పాండ్యా, 193 బాళ్లను ఎదుర్కొని 32 సిక్స్లు బాది. ఇక సూర్య 62 బాళ్లను ఎదుర్కొని 14 సిక్స్లతో ఇంతకు ముందు వరకు ఫోర్త్ పొజిషన్ లో ఉండే, కానీ ఇప్పుడు Rinku Singh జస్ట్ 41 బాళ్లలోనే 17 సిక్స్లు బాది సూర్యాని ఫిఫ్త్ పొజిషన్ లోకి నెట్టి ఆ ఫోర్త్ పొజిషన్ ని కైవసం చేసుకున్నాడు. ఇక ఈ లిస్ట్ లో విరాట్ కోహ్లీ 24 సిక్స్లతో సెకండ్ పొజిషన్ లో, ఎంఎస్ ధోని 19 సిక్స్లతో థర్డ్ పొజిషన్ లో ఉన్నారు. ఇట్లా Rinku Singh 20th over లో హైయెస్ట్ స్ట్రైక్ రేట్ తోటి బ్యాటింగ్ చేస్తున్న నెంబర్ 1 ఇండియన్ బ్యాటర్ గా, అట్లనే 19th and 20th over లో అత్యధిక సిక్స్లు బాదిన నెంబర్ 4 బ్యాటర్ గా రికార్డులు సృష్టించిండు. ఇక ఈ రికార్డులే చెప్తున్నాయి మామ, టీమిండియాకి Rinku Singh పర్ఫెక్ట్ ఫినిషర్ అని. ఏమంటారు మామ? మరి Rinku Singh కి మనమందరం ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్దామా? Come on Rinku Singh, super batting performance ఇచ్చావు. ఇట్లనే టీమిండియా విజయాలల్లా కీలక పాత్ర పోషించాలా. ఇది మామ Rinku Singh కా బ్యాటింగ్ బిభత్సం ముచ్చట. నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.